కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలం బోర్లం గ్రామంలో చికిత్స పొందుతూ మృతి చెందిన విద్యార్థిని కుటుంబానికి ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి సంతాపం తెలిపారు. సంగీత కుటుంబానికి ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయం ప్రకటించారు. ఎనిమిదవ తరగతి చదువుతున్న విద్యార్థిని మృతి పట్ల అఖిలపక్ష నాయకుల విద్యార్థి సంఘం ధర్నా చేశారు. విద్యార్థిని మృతికి కారణమైన పాఠశాల ప్రిన్సిపల్ను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు.
ఆ గురుకుల పాఠశాల నుండి పదే పదే ఎందుకు ఈ సమస్యలు పునరావృతమవుతున్నాయి? ఒక్క విద్యార్థి కాదు, రెండు ఇద్దరు విద్యార్థులు కాదు, ఇప్పటికీ అనేక సార్లు అందులో ఫుడ్ పాయిజన్ కానీ లేకపోతే మరణాలు కానీ ఈ యొక్క గురుకుల పాఠశాలలో ఈ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి ఈ పాఠశాలలో మాత్రమే తలెత్తుతా ఉన్నాయి. ఇది చాలా నీచమైనటువంటి చర్య. అక్కడ ఉన్నటువంటి సిబ్బంది, అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ సొంత పనులు చేపించుకోవడానికి, పూజల కోసం కుర్చీలు మోపించుకునేడానికి విద్యార్థులను వాడుకున్నారు. అందులో భాగంగానే ఆ విద్యార్థి మరణం చెందింది.
అమ్మాయిలను హింసిస్తూ వాళ్ళకు వచ్చే ప్రతి మంత్ బిల్లు కూడా ఇవ్వకుండా బెదిరించి సంతకాలు పెట్టించుకొని ఈ రకమైన వ్యవహారము ఆ హాస్టల్లో జరుగుతుంది. ప్రిన్సిపాల్, వైస్ ప్రిన్సిపాల్ వెంటనే సస్పెండ్ చేసి వాళ్ళ పైన క్రిమినల్ కేసులు పెట్టాల్సిన అవసరం ఉంది.